పగబట్టినట్లు భారత్పై టారిఫ్ల భారం మోపిన ట్రంప్ తన కోపం ఇంకా చల్లారలేదని రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తుందన్న కారణాన్ని బూచిగా చూపి భారత్పై కక్ష సాధిస్తూనే ఉన్నారు. దీనికి భారత్ కూడా ధీటుగా స్పందిస్తూ దేశంలో రైతుల ప్రయోజనాలే ముఖ్యమని పేర్కొంది. ఈ క్రమంలోనే ట్రంప్ మరోసారి కీలక వ్యాఖ్యలు చేశారు. ట్రంప్ విధించిన సుంకాల గురించి చర్చలతో పరిష్కరించుకోవాలని భారత్ అయితే చూస్తుంది. అయితే అందుకు అమెరికా అధ్యక్షుడు సిద్ధంగా లేనట్లు తెలుస్తుంది. టారిఫ్ల వివాదాన్ని పరిష్కారం అయ్యే వరకు న్యూఢిల్లీతో ఎలాంటి చర్చలు ఉండవని ఓవెల్ కార్యాలయంలో ఓ పత్రికా సంస్థ అడిగిన ప్రశ్నకు ట్రంప్ అయితే సమాధానం ఇచ్చారు. అయితే ఈ క్రమంలోనే జరుగుతున్న పరిణామాలు మొత్తాన్ని జాగ్రత్తగా పరిశీలిస్తుంది భారత్. అమెరికాలో మన వాళ్ళు ఎక్కువ మంది ఉన్న నేపథ్యంలో తొందరపాటు చర్యలు వద్దనుకుంటుంది. ఇదే సమయంలో మాటలతో కాకుండా చేతలతో తన కౌంటర్ అటాక్ స్టార్ట్ చేసింది ఇండియా. భారత్ కు ఎలాంటి కష్టం వచ్చినా దాన్ని పరిష్కరించడానికి మోడీ చివరగా ప్రయోగించే అస్త్రం అజిత్ దోవల్. కొన్ని రోజులుగా భారత్, రష్యా, అమెరికా మధ్య ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. రష్యాతో భారత్ తన స్నేహాన్ని మరింత బలోపేతం చేసుకుంటుంది. ఇదే సమయంలో అమెరికా నుంచి వస్తున్న ఒత్తిడిని కూడా ఎదుర్కొంటుంది. రష్యా అధ్యక్షుడు Vladimir Putin మన జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ తో మాస్కోలో గురువారం సమావేశమయ్యారు. ఈ సమావేశంలో భారత్ రష్యా మధ్య వ్యూహాత్మక భాగస్వామ్యం మరింత బలపడింది. ఓ పక్క అమెరికా అధ్యక్షుడు ట్రంప్ టారిఫ్లు బెదిరింపులు, మరోవైపు ఐరోపా సమాఖ్య ఆంక్షల వేళ రష్యా భారీ డిస్కౌంట్ ఆఫర్ను భారత్ ముందుంచింది. ఈ విషయాన్ని డేటా ఇంటెలిజెన్స్ సంస్థ కేపీఎల్ఈఆర్ లిమిటెడ్ పేర్కొంది. Urals grade crude dated Brent చమురు కంటే ఐదు డాలర్లు చౌకగా ఉంది. ఇది దాదాపు రెండు వారాల క్రితం ఒకే రకంగా ఉండేవి. అమెరికా చర్యలు ఊహాతీతంగా ఉండడంతో ఊరల్స్ చమురు ధరలు మరింత పతనం కావచ్చు అని అంచనా వేస్తున్నారు. ఎందుకంటే అమెరికా సెకండరీ ఆంక్షలు భయం కారణంగా ప్రభుత్వ రంగ సంస్థలు చమురును రష్యా నుంచి కొనుగోలు చేయడం పట్ల అప్రమత్తంగా ఉండాలని ఆయా దేశాలు భావిస్తున్నాయి. ఈ క్రమంలోనే ఇప్పుడు ఇస్తున్న దానికంటే మరింత చౌకగా భారత్ కు రష్యా చమురునైతే ఇవ్వబోతుంది. రష్యా అధ్యక్షుడు పుతిన్ త్వరలో భారత్ కు కూడా రాబోతున్నారు. ఈ ఏడాది చివరిలో ఆయన పర్యటన ఉండనున్నట్లు సమాచారం. దీనికి సంబంధించి తేదీల ఖరారుపై కసరత్తు చేస్తున్నట్లు జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ వెల్లడించారు. రష్యా పర్యటనలో ఉన్న దోవల్ గురువారం రష్యా భద్రతా మండలి కార్యదర్శితో సమావేశం అనంతరం ఈ ప్రకటన చేశారు. మరోవైపు బ్రెజిల్ అధ్యక్షుడు లూయిజ్ ఇనాసియో గురువారం భారత ప్రధాని నరేంద్ర మోదీతో ఫోన్లో సంభాషించారు. భారత్పై అమెరికా సుంకాల భారం మోపిన వేళ మోదీతో బ్రెజిల్ అధ్యక్షుడు సంభాషించడం గమనార్హంగా మారింది. ఎటు నుంచి ఎటు చూసినా భారత్ చేతకాని దేశంలా ఉండకుండా శత్రువుకు శత్రువు మిత్రుడనే సిద్ధాంతాన్ని తెరపైకి తెచ్చే ప్రయత్నం చేస్తుంది. పెద్దన్న పాత్ర పోషించాలన్న ట్రంప్ పెత్తనానికి తలొగ్గేది లేదు అన్నట్లుగానే మోదీ పావులు కదుపుతున్నారు. మరి మోదీ స్కెచ్లో భాగస్వామ్యమయ్యే దేశాలేయో వేచి చూడాలి. Thank you for watching.